చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ 1 ఎకరంలో రేన్ పైప్ అనేది ఫిట్ చేసినారు. ఈ రేన్ పైప్ సిస్టమ్ అనేది ఏ విధంగా ఉంటుందో, దీనివల్ల ఉపయోగం ఏమిటన్నది ఈ వీడియోలో చూపటం జరుగుతుంది. చూడండి మిత్రులారా, ఇది 40 mm rain pipe line వచ్చేసి అడే లైన్కు ఇవ్వడం జరిగినది. ఇది 7 ఫీట్లకు మధ్యలో, అంటే ఒక పైపుకు ఒక పైపు మధ్య 7 ఫీట్స్ అనేది గ్యాప్ రావడం జరిగినది. ఇప్పుడు 7 ఫీట్లు గ్యాప్ ఇచ్చుకోవడం జరిగినది. మీరు ఖర్చు తక్కువ కావాలనుకుంటే 8, 9 ఫీట్లకు కూడా ఈ రెయిన్ పైప్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇక్కడ వీరు మాత్రం 7 ఫీట్లకు ఒక రెయిన్ పైపును ఇవ్వడం జరిగింది. చూడండి మిత్రులారా, నా పేరు బడుగరి సురేష్, మాది చామన్పల్లి విలేజు, లక్మచంద మండల్, నిర్మల్ డిస్టిక్. నాకున్నటువంటి 1 ఎకరం భూమిలో మొక్కజొన్న పెట్టినాను. దీనికి నీరు అనేది నేను ఇక్కడ రెయిన్ పైప్ సిస్టమ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈ రెయిన్ పైప్ సిస్టమ్ నాకు కేవలం 15,000 రూపాయలలో 1 ఎకరానికి సరిపోయేంత రావడం జరిగినది. ఈ రెయిన్ పైప్ ద్వారా మనము చాలా తొందరగా మనము వాటరు ఇచ్చుకోవచ్చు. ఇది మనకు ఒక గంటన్నర, 2 గంటల మధ్య లోపలే మనకు 1 ఎకరానికి మనం నీరును ఇచ్చేస్తున్నాము. తొందరగా పారిపోతుంది. దీనివల్ల మనకు టైం సేవ్ అవుతుంది, వాటర్ సేవ్ అవుతుంది. నా ఛానల్ మీరు మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.